గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ స్ట్రోమల్ ట్యూమర్స్, క్లుప్తంగా జిస్ట్ క్యాన్సర్ అని పిలుస్తారు. ఇది చాలా అరుదైన వ్యాధి, గుర్తించడము కష్టమే. మిగతా క్యాన్సర్లతో పోల్చి చూస్తే జిస్ట్ క్యాన్సర్ బాధితులు తక్కువ. అసలు ఈ క్యాన్సర్ గురించి వైద్యుల్లోనూ అవగాహన తక్కువే అంటున్నారు యూకేలో ఆంకాలజిస్టుగా సేవలు అందిస్తున్న డాక్టర్ రమేష్ బులుసు. యూకేలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ హాస్పిటల్లో సేవలందిస్తున్న ఆయన పాస్ జిస్ట్ పేరుతో క్లినిక్లను ఏర్పాటు చేశారు. పిల్లలు, పెద్దలు, వృద్ధుల్లో వచ్చే క్యాన్సర్లకు చికిత్సలు అందిస్తున్నారు. మరి జిస్ట్ క్యాన్సర్ అంటే ఏంటి? ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ నివారణ, చికిత్సలకు సంబంధించి ఎలాంటి పరిశోధనలు జరుగుతున్నాయి అనే అంశాలపై ప్రత్యేక ముఖాముఖిలో మాట్లాడారు డాక్టర్ రమేష్ బులుసు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఉస్మానియాలో వైద్య విద్యను అభ్యసించి యూకేలో ప్రముఖ ఆంకాలజిస్ట్గా కొనసాగడం మాత్రమే కాదు, యూకేలో జిస్ట్ క్లినికల్ ప్రాక్టీసెస్ సంబంధించిన గైడ్ లైన్స్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. ఆయనే డాక్టర్ రమేష్ బులుసు గారు. ప్రస్తుతం రమేష్ గారు మనతో ఉన్నారు. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం, యూకేలో ఆయన ఏర్పాటు చేసినటువంటి పాస్ జిస్ట్ క్లినిక్ అసలు ఏంటి, అది ఎందుకు పనిచేస్తుంది, ఆంకాలజీలో ఇటీవల వస్తున్నటువంటి వైద్య సేవలు ఏంటి, ఆధునిక పరిశోధనల గురించి ఆయన మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో వెరీ ఫస్ట్ మన తెలుగు వాళ్ళు యూకేలో ఇంత మంచి స్థానంలో ఉండడం, అందులో ఆంకాలజీ అనేది చాలా స్పెషల్ అని చెప్పొచ్చు, చాలా కీలకమైనది కూడా. అక్కడ ఒక ఆంకాలజిస్ట్గా మీ ప్రయాణం ఎలా ప్రారంభమైంది
నేను ఇక్కడ గాంధీ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చేశాను. దాని తర్వాత ఎండి ఉస్మానియా మెడికల్ కాలేజ్ చేసి ఉస్మానియాలో ఉన్నప్పుడు ఆంకాలజీ పేషెంట్స్ని, క్యాన్సర్ పేషెంట్ చూసాం, కానీ ట్రీట్మెంట్ ఎక్కువ ఉండేది కాదు. అది ఆ క్యాన్సర్ అనేది ఛాలెంజ్గా తీసుకున్నాను. ఛాలెంజ్గా తీసుకుని యూకేకి హైయర్ ట్రైనింగ్కి వెళ్ళాను అనమాట. దాంట్లో అట్లా యూకేకి వెళ్ళడం వచ్చింది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వెళ్ళాను. అది అప్పుడంతా ఏంటంటే మనకు అక్కడ ఎక్కువ, ఇక్కడ ఎక్కువ లేదు అప్పుడు ఆంకాలజీ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో. కానీ యూకేలోను యూఎస్లో మంచి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ బాగుంటుందని చెప్పేసి అక్కడ వెళ్ళామన్నమాట.
సార్? అయితే మీరు యూకేలో జిస్ట్ క్లినికల్ ప్రాక్టీస్ గైడ్లైన్స్ని ప్రిపేర్ చేయడంలో కీలక పాత్ర పోషించారు, కో ఆథర్గా ఉన్నారు. అసలు ఏంటి ఈ జిస్ట్ అంటే ఏంటి?
జిస్ట్ అనేది చాలా రేర్ క్యాన్సర్. అది మన డైజెస్టివ్ సిస్టంలో వస్తుంది. అదేంటంటే మన కామన్ క్యాన్సర్స్ ఏంటి జాగ్రత్తగా చూసుకుంటే లంగ్ క్యాన్సరు, Colorectal cancer, breast cancer, prostate cancer, ఇది నాలుగు మేజర్ క్యాన్సర్స్ అన్నమాట. ఈ జిస్ట్ అనేది చాలా రేర్ క్యాన్సర్. జిస్ట్ ఎందుకు వస్తుంది అనేది పెద్ద క్వశ్చన్ మాకు. అది ఇంతవరకు తెలియదు, ఎందుకు వస్తుందని తెలియదు. అది జన్ జనరల్గా ఏంటంటే GIST sixty years, sixty five, seventy years ఆ ఏజ్ గ్రూప్లో వస్తుంది. మోస్ట్ కామన్ ఏంటంటే స్టమక్లో వస్తుంది. అది స్టమక్ తర్వాత స్మాల్ బౌల్, అది చిన్న ప్రేగుల్లో, చిన్న ప్రేగుల తర్వాత మిగతావన్నీ రేర్ మాట. ఈ రెండు మేజర్ అవి, అది మోస్ట్ కామన్ మాట. అది
సరే, అయితే పాస్ జిస్ట్ అని చెప్పి మీరు ఒక క్లినిక్ ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచంలోనే రెండో క్లినిక్. ఇక్కడ అసలు ఏం చేస్తారు ఈ పాస్ జిస్ట్ అంటే? జిస్ట్ అంటే మీరు ఇప్పుడు చెప్పారు గ్యాస్ట్రో ఇంటెస్టైన్కి సంబంధించినటువంటి క్యాన్సర్స్ రిలేటెడ్. ఈ పాస్ జిస్ట్ అని ప్రత్యేకంగా ఎందుకు ఏర్పాటు చేశారు? ఇక్కడ ఏం చేస్తారు?
పాస్ జిస్ట్ అనేది పిఏడబ్ల్యూఎస్. ఆ పిఏడబ్ల్యూఎస్ అంటే పి అంటే పీడియాట్రిక్ అంటే పిల్లలు, ఏ అంటే అడోలసెంట్ అంటే యంగర్ ఏజ్ గ్రూప్ మాట. ఇది వైల్డ్ టైప్ సిండ్రోమిక్ అనేది టైప్స్ ఆఫ్ జిస్ట్ మాట. ఇది మేమంటా ఉంటే ఈ జిస్ట్ వరల్డ్లో అల్ట్రా రేర్ జిస్ట్ ఉంటాం. అంటే ఏంటి, ఉన్న నాలుగు కోట్ల పాపులేషన్లో మహా అయితే ఇరవై మంది ఉంటారు సంవత్సరానికి ఈ పాస్ జిస్ట్ పేషెంట్స్. అది ఎందుకు డిఫరెంట్ అంటే ఇది యంగర్ ఏజ్ గ్రూప్లో ఉంటుంది, చాలా fifteen twenty twenty five thirty age గ్రూప్లో ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఈ అడల్ట్ పేషెంట్స్కి ఇచ్చే ట్రీట్మెంట్ ఇక్కడ పనిచేయవు. అది మేమేం చేసామంటే టూ థౌజండ్ టెన్లో ఈ పేషెంట్లు ఫ్యామిలీస్ అడిగారన్నమాట, ఏంటి ఈ రేర్ టైప్ ఆఫ్ జిస్ట్కి ఏం చేయాలి, ఎట్లన్నా క్లినిక్ పెడితే బాగుంటుందా అని చెప్పేసి. నేను అమెరికాకి వెళ్ళాను. అమెరికాలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ అని ఒకటి ఉంది బెథెస్డాలో. వాళ్ళకి అప్పుడే ఒక క్లినిక్ ఉందన్నమాట. వాళ్ళకి ఇక్కడికి వెళ్ళి అక్కడి నుంచి నేర్చుకున్నమాట, ఏం చేస్తున్నారు వాళ్ళు, ఎట్లా చేస్తున్నారు అని చెప్పేసి. మేము ఏంటంటే యూకేకి వచ్చిన తర్వాత ఫండ్స్ రేస్ చేసాము, చారిటీ ఫండ్స్ రేస్ చేసి ఆ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ హాస్పిటల్స్లో ఈ పాస్ జిస్ట్ క్లినిక్ పెట్టారన్నమాట. అదేంటంటే అది దాని స్పెషాలిటీ ఏంటంటే పేషెంట్ అందరూ మేము చూసుకుంటాము. వాళ్ళు యూకేలో యూకేలో పాపులేషన్ అంతా ఆరు కోట్లు, ఆరున్నర కోట్లు, అందరూ ఒక క్లినిక్ వస్తారన్నమాట. ఇది రేర్ క్యాన్సర్ కాబట్టి ఆ స్పెషలిస్ట్ క్లినిక్ వస్తారు. ఆ స్పెషలిస్ట్లో ఏంటి, సర్జన్స్, ఆంకాలజిస్టు, ఎండోక్రాలజిస్టు, దాని తర్వాత పెథాలజీ, రేడియాలజీ అందరూ ఉంటారు. అందరూ ఉండి ఒక మంచి మల్టీ డిసిప్లినరీ అడ్వైస్ ఇస్తారన్నమాట పేషెంట్స్కి. దాని తర్వాత రీసెర్చ్ కూడా, ఆ రీసెర్చ్లో పేషెంట్ శాంపుల్స్ తీసుకోవడము, టిష్యూ శాంపుల్స్ తీసుకోవడము, బ్లడ్ శాంపుల్స్ తీసుకోవడము, దాని కూడా రీసెర్చ్ చేయడం కూడా. అది గోల్ ఏంటి, ఇప్పుడు ట్రీట్మెంట్ లేదు ఆ పాజిటివ్స్కి, ఆ ట్రీట్మెంట్ కనుక్కోవాలి, అది గోల్.
సార్, మనం ఏఐ లాంటి ఆధునిక టెక్నాలజీ యుగంలో ఉన్నాం. కానీ ఇప్పటికీ ఇందాక మీరు అన్నట్టు జిస్ట్ క్యాన్సర్స్ని కనుగొనడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకు? దీని ప్రధాన కారణం ఏమై ఉంటుందంటారు? అండ్ ఈ ఏదైతే మన ఇంటెస్టైన్ రిలేటెడ్ క్యాన్సర్స్ ఉన్నాయో వీటిని ముందస్తుగా గుర్తించడానికి ఉన్న అవకాశాలు ఏంటి?
జిస్ట్ ఏంటంటే రేరిటీ కాబట్టి డయాగ్నోస్ చేయడం కష్టం.
ఆ సిమ్టమ్స్ ఏంటి? అందరికీ సిమ్టమ్స్ ఉంటాయి. కొంచెం కడుపులో నొప్పి వస్తుంది, లేకపోతే వాంతులు వస్తాయి, అట్లా మిగతా కారణాలు ఉండొచ్చు కదా ఈ జిస్ట్ వల్ల. ఆ జిస్ట్ కాకుండా మిగతా కారణాలు కూడా ఉండొచ్చు. అందుకని జిస్ట్ డయాగ్నోస్ చేయడం కష్టము. కానీ ఏంటంటే ఒక అవేర్నెస్ ఉండాలి. అవేర్నెస్ ఏంటి? ఆ పేషెంట్లో అవేర్నెస్ ఉండాలి, దాని తర్వాత జనాభాలో కూడా. దాని తర్వాత ఏంటంటే ఈ ఫ్యామిలీ ప్రాక్టీషనర్స్, జనరల్ ప్రాక్టీషనర్స్, తర్వాత గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వాళ్ళలో కూడా అవేర్నెస్ ఉండాలి. వాళ్ళు తెలియాలి ఏంటి, ఎట్లా ఉంటుంది ఆ ఎండోస్కోపీ చేస్తే జిస్ట్ ఎట్లా ఉంటుంది, సిటీ స్కాన్ చేస్తే జిస్ట్ ఎట్లా ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఎడ్యుకేషన్ మాట, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే అప్పుడు డయాగ్నోస్ చేయొచ్చు.
సాధారణంగా కడుపుబ్బరం, వాంతులు, విరోచనాలు అనే వాటికి జనరల్గా మనకి ఫుడ్ సరిగ్గా తీసుకోకపోయినా, ఎక్కువ ఫుడ్ తీసుకున్నా, లేదంటే ఇతరత్ర కారణాలతో ఇవి మనకి సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ కారణంతో చాలామంది హాస్పిటల్కి వెళ్ళడానికి ఇష్టపడరు. ఆన్ the counter tablets తెచ్చుకొని యూజ్ చేస్తూ ఉంటారు. ఇది ఎంత ప్రమాదకరం అంటారు? అండ్ ఇట్లాంటి సిమ్టమ్స్ ఎంతకాలం పాటు రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటే మనం ఒక డాక్టర్ని విజిట్ చేసి క్యాన్సర్ ఏమో అని భయపడాల్సిన అవసరం ఉందంటారు?
కరెక్ట్. ఏంటంటే మనకు అందరికీ ఇట్లా ఉంటాయి. అట్లా ఒకసారి వస్తే వామితులు వస్తాయి, ఒకసారి కొంచెం విరోచనాలు వస్తాయి, కొంచెం కడుపు ఉబ్బుతుంది, ఆ రెండు వారాలతో తగ్గిపోతుంది, కొంచెం మెడికేషన్స్ కూడా తగ్గిపోతుంది. ఒక ఆరు వారాల తర్వాత నీకు తగ్గలేదు అంటే మటుకు అది వార్నింగ్ సిమ్టమ్ అన్నమాట. అది తప్పకుండా వెళ్ళాలి, వెళ్ళి కన్సల్ట్ చేసుకోవాలి. కన్సల్ట్ చేసుకుని ఎండోస్కోపీ మాట. ఎండోస్కోపీ అంటే ఇది వెనకాల నుంచి కానీ లేకపోతే ముందు నుంచి కానీ కెమెరా ఎగ్జామినేషన్ చేయించుకుని, ఐడియల్లీ ఇంకో సిటీ స్కాన్ కూడా, క్యాట్ స్కాన్ కూడా చేయించుకుని చేయించుకున్న తర్వాత అది బయాప్సీలు కన్ఫర్మ్ చేస్తే అప్పుడు క్యాన్సర్ ఉంటే అప్పుడు ట్రీట్మెంట్ ఉంది. అది వదిలేసామంటే అది ఆ సిమ్టమ్స్ గుర్తుపట్టలేదు, దాన్ని నిర్లక్ష్యం చేసామంటే అది క్యాన్సర్ అడ్వాన్స్ అవుతుంది. అప్పుడు ట్రీట్మెంట్ చేయడం మచ్ డిఫికల్ట్ అవుతుంది అన్నమాట.
సార్, ఇటీవల కాలంలో చాలా ఎక్కువ వినిపిస్తుంది గట్ మైక్రోబియం అనే పదం. అండ్ ఈ గట్ మైక్రోబియాన్ని కాపాడుకోవడానికి రకరకాల ఫుడ్ల గురించి, సూపర్ ఫుడ్ గురించి చాలా వింటున్నాం మనం. ప్రోబయోటిక్స్ అని ఇలా రకరకాలు వినిపిస్తున్నాయి. దీని ఇంపార్టెన్స్ ఏంటి?
గట్ మైక్రోబయోమ్ అంటే అంటే దాంట్లో చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఏంటది? అది మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఎట్లా ఫైట్ చేస్తుంది ఈ బ్యాడ్ సెల్స్ని అన్నీ, అది గట్ మైక్రోబయోమ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. దాంట్లో మనం గట్ మైక్రోబయోమ్ ఏదైతే ఎన్హాన్స్ చేసుకుంటామో, ఎన్ని ఈ సూపర్ ఫుడ్స్ కానీ లేకపోతే బయో యోగర్ట్స్ అంటారు కదా, అవన్నీ కూడా చేసుకోవచ్చు. గట్ మైక్రోబయోమ్ అనేది దాంట్లో మనం ఏం తింటామో అది ఒక ఎలిమెంట్ అది. దాని తర్వాత మళ్ళీ ఇంకోటి అంటే ఆల్కహాల్ తగ్గించుకోవడము, స్మోకింగ్ తగ్గించుకోవడము, అది మానేయడం స్మోకింగ్ కంప్లీట్గా. దాని తర్వాత ఏంటంటే మెయిన్ మాకు ఆ వెస్ట్రన్ పాపులేషన్లో కన్సర్న్ ఏంటంటే అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ మాట. అది పెద్ద కన్సర్న్ మాకు. ఇక మేము ఇక్కడ చూస్తున్నాం కూడా, ఇక్కడ కూడా చూసాం మేము, ఇక్కడ చాలామంది ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటుంటారు. దానికి ఆ గట్ మైక్రోబయోమ్ డ్యామేజ్కి చాలా లింక్ ఉంది.
సార్, అయితే ట్వంటీ ఫిఫ్టీ నాటికి క్యాన్సర్ బర్డెన్ చాలా పెరిగే అవకాశం ఉందని వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? రెండోది, క్యాన్సర్ కేసు కేసుల్లో ఒక షిఫ్ట్ కనిపిస్తుంది. ఒకప్పుడు కేవలం బ్రెస్ట్ క్యాన్సర్స్, లేదంటే మీరు అన్నట్టు ఇందాక lung cancer, some kind of cancers ఎక్కువ కనిపించాయి. కానీ ఇప్పుడు హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్తో పాటుగా ప్రధానంగా మనకు కనిపిస్తుంది ఏంటంటే కోలోరెక్టల్ క్యాన్సర్స్. ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్ పెరగడానికి కారణం మన ఆహారపు అలవాట్లు మాత్రమే అంటారా, లేదంటే ఇంకో వాదన ఉంది, ఎక్కువగా మనం టెస్టులు చేయించుకోవడం, ఎక్కువగా ఐడెంటిఫికేషన్ అవ్వడం వల్ల కేసులు పెరుగుతున్నాయని అని వినిపిస్తోంది అని మాత్రమే ఇంకొక వాదన ఉంది. ఇందులో ఏది వాస్తవం?
అది రెండు కరెక్టే. ఎందుకంటే లంగ్ క్యాన్సర్ తీసుకుంటే దాని మోస్ట్ కామన్ కాజ్ ఏంటి, ద కారణం లంగ్ క్యాన్సర్కి స్మోకింగ్. అది మనందరికీ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి తెలుసు. ఇంకోటి ఏం చేస్తున్నామంటే ఇండియాలో, ఎస్పెషల్లీ ఇండియాలో ఏం చేస్తున్నామంటే non smoking related lung cancers ఎక్కువైపోయాయి. అంటే ఏంటి, ఈ సిగరెట్ స్మోకు, ఈ టొబాకో కానీ కాకుండా మీ మేము ఏం చూస్తున్నామంటే ఈ నాన్ స్మోకర్స్లో నెవర్ స్మోకర్స్ అంటారు వాళ్ళు, అంటే ఎప్పుడు స్మోక్ చేయలేని వాళ్ళు లంగ్ క్యాన్సర్స్ వస్తున్నాయి. అదేంటది, దాని వల్ల ఏంటంటే ఇంట్లో ఫ్యూమ్స్, మనం కుకింగ్ చేసుకునే వాటిలో ఫ్యూమ్స్, తర్వాత ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్, ఈ డీజిల్ ఫ్యూమ్స్ అటువంటివన్నీ కూడా ఆ లంగ్ క్యాన్సర్కి వస్తుంది. ఇప్పుడు రీసెర్చ్లో చాలా కన్ఫర్మ్ చేశారు అదే. అందుకనే ఈ లంగ్ క్యాన్సర్స్ ఏంటంటే నెవర్ స్మోకర్స్ లంగ్ క్యాన్సర్స్లో ఉమెన్లో ఎక్కువ చూస్తున్నాము, ఆడవాళ్ళలో ఎక్కువ చూస్తున్నాము మగవాళ్ళ కంటే.
ఓకే.
అది ఒకటి. సో లంగ్ క్యాన్సర్ ఆ స్టోరీ అది. కోలరెక్టల్ క్యాన్సర్లో ఏంటంటే కరెక్ట్గా నువ్వు కరెక్ట్గా చెప్పావు, ఏంటి ఎక్కువ స్కాన్స్ చేస్తున్నావు కాబట్టి మళ్ళీ ఎక్కువగా అది పేషెంట్స్కి అవేర్నెస్ మొదలైంది కాబట్టి వాళ్ళు కూడా వస్తున్నారు, జనాలు వస్తే ఎండోస్కోపీ చేయించుకుంటున్నారు, బయాప్సీలు చేయించుకుంటున్నారు. అది ఒక భాగం అన్నమాట. కానీ ఏంటంటే మేము నిజంగా ఏం చూస్తున్నామంటే సర్టన్లీ వెస్ట్రన్ పాపులేషన్స్లో bowel cancer, colorectal cancer numbers ఎక్కువైపోయాయి. ఎందుకు అయిపోయాయంటే అది లింక్ ఏంటంటే మేము ఇది లైఫ్ స్టైల్, ఫుడ్ ఎక్కువగా ఈ బర్గర్స్ అవి ఇవి తినడము, దాని తర్వాత లైఫ్ స్టైల్ ఏమైందంటే ఇంత చిన్నప్పుడు మేము ఒక మాకు మైలో రెండు మైలు నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అందరం కారులో పోతుంటాం. దాని తర్వాత ఏంటి మనం ఓవర్ లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో మేము యూకేలో చూసాము, ఇక్కడ ఇండియాలో కూడా చూసాము. ఏంటి ఒబేసిటీ అంతా కొంచెం మనం ఒబేసిటీ వల్ల కొంచెం క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది. సో కోలోరెక్టల్ క్యాన్సర్ మటుకు అది దానివల్ల ఇది డయాగ్నోసిస్ ఎక్కువ చేస్తున్నాము, కానీ దాని ఎలిమెంట్ ఏంటంటే డెఫినెట్గా కొంచెం ఎక్కువ క్యాన్సర్ చూస్తున్నాం.